మా ఊరి దగ్గర ఉన్న శివాలయం టెంపుల్కి వెళ్తున్నాము. రమేష్ గుట్ట అని టెంపుల్ ఉన్నది, చాలా ఫేమస్. కొన్ని ఏళ్ళ నుంచి చాలా భక్తులు వస్తూ ఉన్నారు. జాతర అయితే జాతర అయినప్పుడు అయితే కొన్ని వేల భక్తుల మంది వస్తారు చాలామంది. చూడండి, పోయినాక గుడిని పోయి చూపిస్తాను చూడండి. మేము వెళ్తున్నాము, నేను మా అన్నయ్యలు ముగ్గురం వెళ్తున్నాము. సోమవారం సోమవారం మేము ఇలానే వెళ్తాము నడుచుకుంటూ. మా ఊరికైనా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మొత్తం గట్టు ఉంటుంది, గట్లలాగానే తవ్వు ఉంటుంది, తవ్వుకుంటూ వెళ్తూ ఉంటాం. మాకు ఇక్కడికైనా దగ్గరనే కాబట్టి మేము వెళ్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఈ దారినే వెళ్తూ ఉంటాము. ఇది మా గట్టు, ఇక్కడ నుంచి వెళ్తున్నాం మేము. చూడండి, ఇట్లా మా కట్ట ఇక్కడ ఇక్కడ సైడ్ నుంచి మేము వెళ్తూ ఉన్నాము. చూడండి, నేను మా అన్న మా అన్నయ్యలు ముగ్గురం వెళ్తున్నాము. చూడండి, తోవ ఇలా ఉంటుంది మొత్తం మొత్తం రాళ్ళతోని మొత్తం తొవ్వ అంత ఇది లేదు. ముళ్ళు అవి ఉన్నా కానీ వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి భక్తితో వెళ్తే ఏది కాదు, అంత మంచి జరుగుతుంది. అంతా శివయ్య లీల. చూడండి, వెళ్తున్నాం.
కనీసం ఏదైనా పులి కనిపిస్తే పులి దర్శనం కూడా చేపిస్తుంది నీకు.
చూసాగా ఫ్రెండ్స్, మొత్తం నేచర్ ఎంత బాగుంది ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంది. అలా అయ్యో ఆల్రెడీ రమేష్ రమేష్ గుట్ట టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. కొద్దిగా దగ్గరలోనే ఉంది, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వెళ్ళిపోతాము, దగ్గరలోనే ఉంది. ఇలాంటి నేచర్లోకి నడుచుకుంటూ పోవడం అంటే టెంపుల్ దేవుని దగ్గరికి ఎంతో అదృష్టం ఉండాలి మనకి. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. చూడండి నేచర్ ఎంత బాగుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకప్పుడు పొలాలు, ఇవన్నీ బీడి ఉన్నాయి ఇప్పుడు వర్షాలు లేక. చూడండి, వెళ్తున్నాం. కొద్దిగా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయితే టెంపుల్ దగ్గర చేరుకుంటాము. ఇది మొత్తం దుబ్బశాను కానీ ఇదంతా దుబ్బశాలు ఇలా మంచిగా అయితే మక్క కానీ పొలం కానీ మంచిగా అవుతాయి కదా.
అన్ని కిసపోట్లే అనుకుంటా ఇవన్నీ. అదే ఇట్లా పోతాను. రాసి అద్దు రాసి ఆల్రెడీ మీకు
చూసారా, మా అన్నల దూరం ముంగట నడుచుకుంటూ పోతాను. తమ్ముడు మరి ఎనుకుండు మరి ఎట్లా అని చూస్తలేరు. తమ్ముడు మరి మాతో పాటు దొరికొద్దాం మరి ముంగట చూస్తలేరు. వెనక కేసీఆర్ ముంగట నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు వీళ్ళు.
ఓ ఏదైనా పోయినా సార్ తమ్ముడు కాపాడదామని ముందు పోతుంది.
ప్రమాదం వస్తుందని కాపాడతారు మీరు. ఏదైనా రాగానే నన్ను ఇడిచిపెట్టుకోకపోతే చాలు మీరు.
అవునే అది కాలువ దొవ్విరే నీళ్ళ కోసం నీళ్ళు వస్తే అటు చిల్లకి వస్తే అన్నట్టు తవ్వినట్టుంది. కొవ్వ గట్ల ఉంటుంది కానీ
కోపులు గిన్నె కచ్చి కొడతారే.
ఇది ఎందుకు వచ్చింది మనకి? ఇదంతా కృష్ణపూర్ గట్ల కిందకి వస్తాయి కాబట్టి కొడితే కొడుతుండొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, నేచర్ ఎంత బాగుంది తెలుసా. మీరు ఎవరైనా ఇక్కడ వస్తే ఈ నేచర్ మాత్రం మరవకుండా చాలా హాయిగా ఉంటుంది. చాలామంది వస్తారు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలామంది ఇక్కడ తీస్తారు. రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ రమేష్ గుట్ట దగ్గర సిద్ధుల మఠం ఉంటుంది. ఇక్కడ దాని కిందనే లొకేషన్, రండి బాగుంటుంది. చూడండి, చూసి లొకేషన్ ఎట్లుందో చెప్పండి, కామెంట్ చేయండి.
ఎక్కువ నడవరు. ఎంత మంచిగా ఉన్నది. దీన్ని మేము మూడు నాలుగు కొనేదాన్ని.
నువ్వా మా కొంట పెట్టేవాళ్ళు
ఊళ్ళో మీరు లేరా?
మాకు శాతం అవుతుందా అది?
కాకపోతే మేము చేసి తీసుకొచ్చి దాన్ని కట్టుకున్నాను.
ఈ తోలకేం చేసి వస్తా అంటావా?
ఎట్లా దీన్ని కష్టపడతాను చేసి వచ్చినమే
ఇది ఆల్రెడీ వెళ్తున్నాం చూడండి, దగ్గరకు వచ్చేసాము.
మేము సండే సోమవారం ఉంటారు కానీ పబ్లిక్ ఫుల్ ఉండదు. దాని మనం ఏంది
రోడ్డు రోడ్డు ఏమి వేయలేరు కానీ పాత రోడ్డు అప్పటి రోడే.
ఏ సోమవారం అమావాస్య కూడా సండే సోమవారం చాలా ఇగో
నేను నా చిన్నప్పటి నుంచి చూసిన ఇదే తోపండి నడుచుకుంటూ వస్తుంటే మేము ఎక్కువ అంటే చాలా కనిపించాడు. అదే రామాలయం చూడండి, శివుని గుడి ఎంత చూడ ముచ్చట ఉన్నది. చూసారుగా ఫ్రెండ్స్, చూస్తాను.
ఎప్పుడు మోస్తుంది వచ్చేసారు ఇక్కడ.
అరే కొరియోగ్రాఫర్ కెమెరామెన్ కొరియోగ్రాఫర్ రాజు, విద్యుత్ డైరెక్టర్ అన్నందు, నిర్మాత కొరియోగ్రాఫర్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి, మెట్ల ద్వారా వెళ్తున్నాము. అక్కడికి తవ్వు ఉన్నది కానీ అక్కడికి కొద్దిగా లాంగ్ అవుతుంది, నడుచుకుంటూ పోయడమే నయం కాబట్టి ఇక్కడ మెట్ల మీదకైనా పోదామని. ఇక్కడ కోనేరు ఉంటుంది పైన, కోనేరులో మంచిగా కా కాళ్ళు వారుకొని మంచిగా దేవుని దగ్గరకు పోయి దర్శనం చేసుకొని చేసే కూర్చొని చేసే ప్రశాంతంగా ఉండి ఇంటికి వెళ్తాం. ఇక
ఇంతటి దట్టమైన తొవ్వ ఎనిమిది నుంచి పాడుపడిపోయింది. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు.
కొన్ని ఏళ్ళు అయ్యే తవ్వ ఈ తవ్వ పొంటి నడవక దగ్గర దగ్గరనే అయితే మూడు నాలుగు ఏళ్ళు అవుతుంది ఈ తవ్వ పొంటి రాక. చాలా ఏళ్ళ తర్వాత ఇప్పుడు వస్తున్నాను. తవ్వ అనేది ఎట్లా ఉన్నది చూడండి, మొత్తం బురద. తవ్వ సరిగ్గా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మొత్తం పారుపడిపోయింది తవ్వ అనేది.
తీసుకెళ్తాను. గుడి నిర్మాణకులకు చెప్పి ఈ తువ్వను మనం బాగుపరిచేద్దాం. మరి ఇది బంద్ చేసి మెయిన్ ఎంట్రెన్స్ అదే పెట్టిరంటే ఇది ఇదంతా బంద్ చేసేది.
చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ కానీ మొత్తం సాఫ్ చేస్తలేరు, ఏం చేస్తలేరు, పట్టించుకుంటలేరు ఈ తవ్వను అనేది. చూడండి, ఆల్రెడీ మీదకి వచ్చేసాం శివుని టెంపుల్ దగ్గరికి, శివాలయం దగ్గరికి. చూడండి మీదకి వచ్చేసాం, కొద్దిగా దూరం ఉంది వచ్చేసాం. ఇక కోనేరు దగ్గరికి వచ్చేసాం. చూసారా మొత్తం తవ్వ ఎంత ఆగమున్నదో కానీ చాలా.
దేవునికి దేవునికి సమర్పించేద్దాం. ఎన్ని రోజులు ఈ వాటర్ తాగక
చూడండి ఫ్రెండ్స్, ఇదే కోనేరు. కలపూలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
తాగక తాగక
చేపలు ఉన్నాయి రో.
ఉన్నాయా? అవే చూడు,
అదే ఫ్రెండ్స్ శివాలయం గుడి.
గుడికి వెళ్ళే మెట్లు ఇవే.
అవే మెట్లు, ఈ రెండు నుంచి వెళ్తాం నడుచుకుంటా.
మెట్ల పునర్నిర్మాణ దాతలు బండారు గట్టు రామచంద్ర గారు.
చూడండి, మెట్లు ఎక్కేసినాం, వస్తున్నాం టెంపుల్ మీదకి ఆల్రెడీ వచ్చేసినాము. చూడండి, జై శ్రీరామ్, జై నమః శివాయ.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా దిగిరార శివుడా, అన్నీ నువ్వేనట శివుడో లోకమంతా నువ్వేనట శివుడా.
ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగ ముడుపులు కోటొక్క మొక్కులు.
కోళ్ళిగా ముడుపులు కోటొక్క మొక్కులు.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా లేలేటి భోల శంకరుడో. అన్నీ నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా లేలేటి భోల శంకరుడా, అన్నీ నువ్వేనట శివుడో లోకమంతా నువ్వేనట శివుడా.
ఈశయిలో కొన గోసలు ఎడబాప కాసినే కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట.
వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట.
కోటి లింగాలల్ల శివుడో కొలువయి కాపుగాస్తున్నావ శివుడో. అన్నీ నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో.
కోటి లింగాలల్ల శివుడో కొలువై కాపుగాస్తున్నావ శివుడా, అన్నీ నువ్వేనట శివుడో లోకమంతా నువ్వేనట శివుడా.
శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ, గంగ గౌరీ లోలుడా, ప్రాణనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా,
సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా.
పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
పల్ల జడల స్వామి శివుడు.
చూసారా ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది శివుని టెంపుల్ కాడ. సేపు కూర్చున్నాము, రిలీఫ్గా అనిపించింది. ఎవరైనా ప్రశాంతత లేకపోతే కంపల్సరీకి రావాలా, కంపల్సరీ ఎవరైనా సరే చాలా ప్రశాంతంగా అనేది ఉంటుంది. అనుకున్నది అన్నీ పక్కా జరుగుతాయి ఇక్కడ. సత్యం దేవుడు ఇక్కడ.
ఉన్న హైదరాబాద్ తిరుపతి అన్ని బంద్ చేసి ఇరికేదంటారు మీరు.
మేము వచ్చిన తవ్వ ఎంత అది నడుచుకుంటూ వచ్చేటి మెట్లు ఉంటాయి అటు. ఇది మొత్తం బండ్ల ద్వారా వచ్చే తవ్వ. కార్లు కానీ బైకులు కానీ ట్రాక్టర్లు ఏవైనా సరే ఈ రంగా వస్తాయి. తవ్వ ఉన్నది రంగా. మెట్ల ద్వారా అక్కడ సైడ్ ఉన్నది, ఇది ఇక్కడ సైడ్ ఉన్నది తవ్వ. చూడండి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుంది చూసారు కదా.
అరే బెల్ట్ బెల్ట్ ఉన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం ఎంత బాగుంది.